పేడలు పెట్టి గోవింద గోవింద అని ఆ పేడ ఎప్పుడు రాబట్టిల్లు. చిన్న కొడుకు రత్నాకరు చెల్లెడు బాబా కట్టుకున్నాడు. చెల్లెలా అని వాడి విల్లు నోరుంటే ఎంత వర్రదాగదు. రారా శ్రీ వెంకటేశ
వెంకటేశ శ్రీ వెంకటేశ
చేరి ఉన్న బయటలో చేరగరావయ్యా అవగానాడు చూడు గోవిందని పేడలు రాబట్టుకొని పోతంటే కోటమ్మ ప్రజలు కొమ్మలేకి చూస్తారు, కాటమ్మ ప్రజలు నడవలేకి చూస్తారు. అవదసి పేరు మాకు అయలేడా అవదసి పేరు మాకు. గానాడు చూడు ఓ ఓరు వర్రుకుంట ఒలికిల్ల గడ్డ కచ్చి దింపుడు గల్లవి చేస్తారు. రత్నాకరు చూడు చెల్లెని గిట్ల పాప బట్టి చెల్లెలా మన అమ్మ ఏమన్నది, అడవిలో లేదు సావు సావద్దు సున్నాయి లేదు పెళ్లి చేయొద్దన్నది. నీ కన్నీరు అవ్వ ఎద వీణ వడాలంటే అవ్వ తెచ్చిన గుర్తు నీకు తెలియదా? చెల్లెని గిట్ల పాప బట్టి ఏరు తోడి చెప్ప వీణ గిల్లినాడు. చిన్న పిల్ల దద్ద దద్దరీని క్యావు క్యావని క్యారోదని ఎత్తంటే ఏడితే చెల్లెని తీసి అవ్వ ఎద వీణ వండవే. నీ బిడ్డలేడు తల్లి, ఇప్పుడు వేసి నీ బిడ్డకు సరిపాయి ఇస్తావా ఏడోకు బిడ్డ అని అవనొచ్చే నోరు పెట్టి అవంటారో కొడుకు అవనొచ్చే నోరు పెట్టి
బాబా మీ ఊరు కప్పే పెట్టి నోరు పెట్టి
నాయన నోట నోరు పెట్టి నాయన అనిపించి కానాడు సాంప్రదాయ ప్రకారంగా దింపుడు గల్లవి చేసి ముందు వాళ్ళు వెనక వెనక వాళ్ళు ముందు తిరిగి కట్నాల వేడి కత్తిని కాట్నాల చుట్టూ దింపి పేడలు దించి పేడల్లో ఉన్న అవయలు కాట్లవులో పెట్టి తలరేవును నిప్పు గుమ్మరిచ్చిండు. అటువంటి గంగరేవులు పోయి తానము చేసి పాండవులు నీళ్లు పట్టుకుని చివరి తలో కట్టె మీద పెట్టి మూడు చుట్టూ తిరిగి కుండ వెనుకకెత్తేసి ఎడవ చేత కొర్రాయి తీసి తలరేవును పెట్టి ముందుకు మూడు అడుగులు జరిగితే అక్కడ నొల్లు చూడు కాట్నాల కలంటు పెడితే కొండ పొడుగు మంటలేసేనా.
బ్రో బ్రో కాట్నాలు కారు కూలుతున్నాయి రామో.
నా మావో మావా, ఇక నీ బాకి నా బాకి తిరుగుతుందా మావా? నా మావో మావా, నీ రుణ నారు
మైలం నీ సింగుల్ మైలం.
అరే నీ కుక్కల కొయ్య పెట్ట నా ఆ కుక్క కానీ జాగ్రత్త జాగ్రత్త. నేను మూడోసారి అత్తని కాళ్ళు వస్తా పోతా పోతాను.
ఆ,
నాతో అత్త ఇక నువ్వు ఎవరెవరకు బియ్యం బారిచ్చిపోయినావు కాదు అవా నాతో అత్త, నువ్వు ఎవరెవరు కానపొడి బారి పెట్టిపోయినవే అత్త.
నువ్వు ఎవరెవరో బియ్యం
బాబా కారపొడి ఎలా పోసుకుంటావు?
ఎలా పోసుకుంటారా? కూర పోసుకుంటారు, ఎలా పోసుకుంటారా?
కూరలే పోసుకో.
నాతో అత్త నిన్ను అవలెక్క చూస్తే కాదు అత్త, నాతో అత్త ఆ నీ ప్రాణం ఏందా అత్త? నా
పైలం సింగిల్ పైలం.
నాకు సావు అడుగురా బాడుకావు.
నీకే
ఎవరు రాకుండా సత్యాన్ని చూస్తాను, వాడొచ్చి వీడొచ్చిన.
ఏడుగురు కొడుకులు కట్నానికి తలరేవులున్నారు. కొడలు నీలవ ఒక్కది కట్నానికి కాళ్ళ రేవులుండే రత్నాకర్ అనుకున్నాడు. మరి మా అవ్వ తెచ్చిన కాడికెళ్ళి మా నాయన తెచ్చిన కాడికెళ్ళి అయ్యో అని నా చెల్లిని ఒక్కసారి నా వదిన ఎత్తుకోతలే. నా వదిన కళ్ళ బలగవు నాకెవరు, నా కళ్ళ బలగవు నా వదినకెవరు, నా వదిన కాళ్ళ విని వేసి మీ అవ్వలేని పిల్లల అంటే నా చెల్లెని ఎత్తుకోపోతే. రామ రామ రఘు రామ అయ్యో రామ అయ్యో రామ
రామ రామ రామ రామ దేవా అయ్యో రామ అయ్యో రామ.
చిన్నవాడు రత్నాకరైన
తెల్ల నల్ల ఎత్తుకొని చిన్నవాడు రత్నాకరుడు.
చెల్లెనెత్తుకొని దబా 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 వదిన వేటికి ఎప్పుడు వచ్చిండో. వదినే నిలవా మా అవ్వ తెచ్చిన మా చెల్లె పుట్టిన కాడికి వెళ్ళి వారికి ఒక్క రోజు నీ చేత మా చెల్లెనెత్తుకోలేదన్న. కాలే కట్టాలు కాలుతానే కూలే కట్టాలు కూలుతానే. తండ్రి చచ్చిపోతే తండ్రికి ఇంటికి పెద్దన్న తండ్రి ఆట, తల్లి చచ్చిపోతే ఇంటికి పెద్ద వదిన తల్లి ఆట. ఇవాళ నువ్వే మా అవ్వ అనుకుంటావు, మేము అవ్వలేని పిల్లలు మమ్మల్ని అంగట్ల కోతలు చేయకు. వదిన కాళ్ళ వీరు చూడరా చెల్లాలు వేసినాడు.
నువ్వు తప్ప మాకు ఎవరవ్వా
రామ వే రాఘవ రామ.
ఓ వదిలే. ఇప్పుడు మా అవ్వతోడ పుట్టిన ఒక్క అక్కుంటే ఓ పెద్దమ్మ మేము అవ్వలేని పిల్లల వారి మా చెల్లెని కాళ్ళ మీద ఎత్తే ఏడవ కొడుకాని నా చెల్లెని ఎత్తుకొని నాకు తీరయ్యపు. అవ్వ తోడా పుట్టినోళ్ళు కాదు,
రామ వే రాఘవ రామ.
అక్కలు లేరు, మాకు పెద్దవ్వలు లేరు. అగ మాకు అవ్వ తోడ పుట్టిన ఒక్క మేనమా ఉంటే ఇలా రాకుంటే అయిపోయన. నువ్వు తప్ప బలగం ఎవరవ్వా.
రామ వే రాఘవ రామ.
ఈడుకు నువ్వు పెద్దదానివైతే మేము వాసికి పెద్దోళ్ళం వదిలే నీ కాలు మొక్కుతామా చెల్లెని ఎత్తుకోలేవా.
మాది ఏడా ఏడా మీ సెలని ఎత్తుకోనంటేనా?
అయ్యో
మీ అవ్వ చచ్చిపోయిన రంది, మీ అయ్య చచ్చిపోయిన రంజి, రందికి నేనున్నా.
అవును. ఆ, అవును.
ఈడ ఎంతో మంది ఉన్నారు. ఏమనుకుంటారు వెనక తెలియని వాళ్ళు, గా ఒకనొక్క మదిని ఉన్నది, గా పసిల కసిగా ఆడబిడ్డని అంజమని ఎత్తుకోవద్దా అని ఎంతమంది ఎన్ని మాటలు అంటారు.
ఏమనుకుంటారు? ఆ, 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 ఆ,
మరి నేను ఎత్తుకోని అన్ననా? మీ చెల్లెని ఎత్తుకో గింతేనే లేని సుతారం ఉన్నదా?
అవును.
తీసుకో తీసుకో తీసుకో. అబ్బో శైలి ఇడుచుకొస్తాను.
ఐదాం బా.
ఊరి పాడు తక్కువ వజన్ ఉన్నదా?
ఆ,
పోయిన మనం ఇదో ఛానల్ బత్తదా?
ఆ,
అవ్వది వచ్చింది, ఆది వచ్చింది, పసివారి కసిగాయ నీలవారి పోరి బత్తదా?
ఆవ్. ఏయ్, ఏయ్. ఆ, ఆ,
ఈ పోరి ప్రాణం పోతే ఇంటి పెత్తానా నాదేగా.
ఆ,
మందినా సముద్రం సోర పట్టుకొని సవ్వెడుగు సోడుకు బాలకు రారా, అప్పుడు చెప్తా మందినా సముద్ర సంగతి.
ఆ, ఆ, ఆ.
నీ ఇంటికా బదులు కత్తర్లే.
రా రా మరి.
ఓ నువ్వు పెట్టగల దొరసాని అని.
కాళ్ళవీని బిడ్డను లావట్టి ఏంది పిల్లలు నన్ను లావడదాన్ని చెప్తావా? నలుగురింటే నాలుగు ఊర్లో చెప్తారు. నేను ఎత్తుకోనన్నా అని ఎప్పుడు కాళ్ళవీని ఆడి బిడ్డను లావట్టి మీ మరిది చేతులు పెట్టి నాకు బరువు అవుతావని అప్పుడు సెల్లును సాతి కద్దుకో అందరాకో చూడరాదే దేవదేవో దేవా గంగదేవులచ్చినారే రామ రామ రామ. గంగదేవుల వచ్చి ముక్కు పట్టుకొని మూడు మునులు మునిగి తడి బట్టలు పొడి బట్టలు వేసుకొని
అత్తమా మీద నువ్వు ఈ చలికాలం చావన్నా ఇలా తాను చేద్దాం అంటే పుట్టడు చలి పెడుతుంది.
అంతే.
సన్నిలే తాను సాగుతాను అన్నారు. సన్నిల తాను రోజు రోజు తానం చేస్తే సడిదవుతుంది. అత్తమైన మన మాయన దుమ్మే సచ్చినోళ్ళకి ఎండాకాలం చస్తే రోజుకు పదిసార్లు సన్నిలే తాను చేస్తుంది.
ఓ బరోదా చెప్తాను.
ఎందుకంటే మంది మన కన్నా అట్లా ఐదు ఇనుకులు మీద అల్లుకుంటా ఇంటికి పోయినాక వాటర్లో హీటర్ వేసి వేడి మీద తాను చేస్తారు.
ఓ పోరి, హీటర్లో వాటర్ ఎత్తరా, వాటర్లో హీటర్ ఎత్తరా?
నైటేనా రాగిట పొరవరా
నిన్ను మారవానే అర్థపోయాడా పోయేటప్పుడు.
ఎవరకు అలా మీ
అందుకే అంటారు చచ్చినప్పుడు దుఃఖం కాడలు పెట్టం కూడా, పేడలు పెట్టినప్పుడు దుఃఖం ఎత్తుకపోకుండా ఎత్తుకపోగా ఉన్న దుఃఖం దింపుడు గల్లం కాడ ఉండదు, దింపుడు గల్లం కాడ ఉన్న దుఃఖం కాటములు పెట్టంగా ఉండదు, నిప్పి పెట్టినప్పుడు దుఃఖం నీళ్ళ మునిగే కాడ ఉండదు. ఇంకానాడు చూడు అందరాకము ఇంటికత్త ఉన్నారు. ఏ కొడుకులైనా ఏ బిడ్డలైనా అయ్యో చచ్చిపోతే పారేసుకోని రాంగా ఒకరిని చూసి ముచ్చట పెడతారా, ఒకరిని చూసి నవ్వుతారా. ఎన్నడూ తల వంచి నడవకున్నగా రోజు ఎంత తోడైనా తలంచుతోనే వస్తారు. లోగిల్ల వేడికైనా దేవదేవో దేవ అందరాక వచ్చారే రామ రామ.
ఏ రామ రామ రామ
అవ్వలేని ఇల్లు అయ్యలేని ఇల్లు చూడు, దీపాలు లేని బంగుళాల ఇల్లు బావురు అంటున్నాయి. తల్లిదండ్రి పేరు మీద దీపాలు ముట్టించినారు. ఒకరోజు గడవబట్టి తెల్లవారు పొద్దుగా మూడు రోజులు మూడు రోజుల పెట్టి పెట్టిన నాలుగు ఐదో నాడు పక్షి పెట్టి మనిషి నిలబడి తాగుతాయి కానీ రోజులు ఆగుతాయా? అవ పది రోజులు గడిచినాయి. పది రోజుల నాడు తల కొరుక్కొని పదకొండో రోజు నాడు అవ్వయ్యాక పేరు మీదరా ఘనంగా పండుగ ఘనంగా ఘనంగా పండుగలు పండుగలు. తల్లి పేరు విన అవ్వ పేరు విన విందు భోజనం పెట్టిళ్ళు. ఇప్పటికప్పటి పండగ నాడు కొండెడు అనుకోని మనం తిన్నది గొప్ప కాదు, ఒకరు పెట్టింది అన్నం మనం తిన్నది మనం. తల్లిదండ్రి పేరు విన పిండలు అన్నం పెట్టిన వచ్చిన అయ్యగారికి చూడు ఉప్పుతోటి పని పప్పుతోటి పని ఇల్లు సాగదు. పండుగ తెల్లారి ఎండుగా ఎక్కడి జనం అక్కడ వెళ్ళిపోయారు. గానాడు అన్నాడు, తమ్మలారా
అన్నయ్య
బాయికాడు ఓరారా, అవయ్య రాజులు చచ్చి పదకొండు రోజులు వెళ్ళిపోయినాయి.
ఏ బాయ్ కాదు
మరి బాయికాడు పోయి బాయిని చూడలే, చేనుకాడు పోయి చేను చూడలే. కన్నుల్లో చచ్చిరని మనం ఏడుచుకుంటూ ఇంట్లో ఉంటే మనకి ఎవరు చేసి పెడతారు? సచ్చినోని కొరకు మనున్నోని ఎప్పుడే ఏడు అంటే ఉన్నోన్ని భూమి లెక్కలేసుకొని నాలుగు వత్తులు బతకమన్నారు. బాయికాడు కోరి తమ్ములంటే అప్పుడు చూడు మరి మాత్రం మేము భూమి అంటే మా అన్న కొడతాడో తిడతాడో అని ఆ బాయికాడికి ఆరుగురు అన్నదమ్ములు వీరు. అప్పిరెడ్డి ఏమనుకున్నాడు, మా నాయన ఉన్ననాడు ఒకరి కింద లెక్కలు చేసేందుకు జీతం ఉన్నాడు. మరి లెక్క అప్పచెప్పి చచ్చిండా, అప్ప చెప్ప ముందు చచ్చిండా? ఇప్పటికప్పటికంటారు సచ్చినోని విన పది రూపాయల జురువాని ఇస్తారు. ఎందుకు మీ నాయన ఉన్న నా కింద లెక్క చేసిండు, గిన్ని దొంగ లెక్కలు చేసి ఇంత పైస మీ నాయన మాత్రం లోపరుచుకున్నారా, మీరు కట్టారా అని అంటాడు. మరి మా నాయన లెక్కలు అప్పచెప్పి సచ్చింది తెలియదు, అప్ప చెప్ప ముందు చచ్చింది తెలియదు. సచ్చిరికి నేను పోవాలంటే మరి నా పిల్ల ఏటో బా ఉన్నా ఓ నీలమ్మో
అదే మరి ఏందో
నీ అవన్నీ అంటే నా పిల్ల ఎటు పడితే అంటే పోతా దానికి అద్దులేదు పద్దు లేదురా.
పోతే మందిలో పని తిరుగుతాను.
మంచి మంచి
ఓ నీలమ్మో
అగో ఏ రాఘవయ్యో
ఇక మైక్ ఎందుకుర్రా మాకు మైక్ పాడు
ఇరవై వేలు పెట్టినా ఇరవై వేలు
దాని పని లేక కొనుక్కున్నారు మైక్. ఏరా ఏరా
నా భర్త వెళ్తాడో పోయి వస్తున్నానే అమ్మవారి నీలమ్మ. మీరు నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ గొల్లవారి కింద అగదూడే గోపమ్మ. నీ నొల్ల ఉత్సాహ పాడతావు నేనంటే మీరు
ఎందుకే లావిడి?
అప్పటి పిలిచిరు పో.
అయ్యా ఆ నవీన కింద మెడదల్లా అరే పిల్లలాగా మెడదల్లా. ఆ వీరాతి వీర వీరంజనయ్య మా పాలి దేవుడవయ్యో, ఆ కొండగట్టు మీనా కొండంత దేవుడవయ్యా.
కొండంత దేవుడవయ్యా.
అగదూడే గోపమ్మ.
అయ్యలోడే లంజమ్మ.
అయితే లంచ కొడుక నీ చెవులే అరిగి నీ నోట్ల నీళ్ళు పోతా పాడతావు.
ఏంది చల్.
నేనాడే మీరేమంటారా?
నువ్వేమన్నావు?
అగదూడే గోపమ్మ.
ఎర్రమ్మ.
తలకే మాటతోటి కెక్క తిన్నారు వాళ్ళు.
నీ పొగలకి ఏం పోలే
నేను నిన్న అంటారా కోసిడిగా
ఆయన తినత్తి.
పక్కన కాదు
అమ్మవారి చూడు నీలమ్మ దబదబ భర్త వెడిగిరా వచ్చానా.
రా.
కూర్చో.
అబ్బా అయ్యా, అది ఇప్పుడే కూర్చున్నా, డెబ్బై ఆరు కూర్చున్నది కాదు.
ఆ కూర్చున్నది కాదా?
ఓర్వారి డెబ్బై ఆరు కాదురా, డెబ్బై ఏళ్ళ
ఓ ఏడాది కాలేదు.
లే
ఏడ తప్పుతావురా, తప్పితేనే లేప
దేవదేవుడు ఇట్రా.
చేస్తాను. కోతి కోతిరా అన్నాడు, కోతిని ఓ
ఏ
ఓ లల్లి, ఏం పెడతాను
ఈ సంవత్సరం మా అవ్వ మా నాయన చచ్చిపోతే వీళ్ళందరినీ విడిచిపెడదాం అనుకున్నా. వాళ్ళు చచ్చిపోడు ఇది నాకు దక్కిపోయింది.
నేను చూద్దా అనుకున్నా మా అత్తమామ ఉంటే ఏడులో ఎవరికన్నా మారవని
ఏమని
ఆ.
అబ్బా బుర్ర బుర్ర వంగింది.
అవ్వ నువ్వు నన్ను విడిచిపెడదాం అనుకున్నావు.
అమ్మని బాంచనే పొద్దా కొలితే
ఏ బుర్ర బుర్ర వంగింది.
ఆ.
పొద్దా బుర్ర బుర్ర వంగింది.
ఏడాది పోయి
ఏడబొంగింది
కాలు
తొక్కినాక వంగదా?
కాలా
తొక్కినాక వంగదిరా బాడక.
పొంగుతుంది. నడక మంచుకున్నది కదా, మంచిగా ఉన్నది.
ఇవాళ రేపు ఆ గొడ్డాన్ని తడుచుకునే కమ్మర్రోళ్ళకు దీనికి సేమ్
అంతే, బయటికి అమ్మడుతున్నట్టుంటా అది.
తలకాయ కట్టుంటా నీ తలకాయ మునిగి
మన కన్మారు గోపాడు,
గోపాడు
గోపాడికి నలుగురు పిల్లలు.
అల్లు ఒక్కటి
నేను ఒక అని అనుకోవాలి. మరి సంసారం వెళ్ళాలి, సంసారం వెళ్ళాలి అని
సాయపురం
ఆ.
నూనె పెడతలే.
నూనె పెడతా లేను, ఎందుకంటే ఖర్చు అవుతుంది అని.
అవును.
బయట కమ్మరు అవో వాళ్ళకి హెచ్చరి కనిపిస్తుంది.
గోవారు
నీ ఆట బయట కమ్మరోడు పిల్ల అంటే మావాడు బయట కమ్మరోడా
ఏ
వాళ్ళు అంటలేరా?
అరే ఆడదాన్నప్పుడు ఇద్దరు నూనె పెట్టుకోవాలి, దుసుకోవాలి, శృంగారంగా ఉండాలి.
ఆ.
మనిషి గిట్ల పిల్ల ఉన్నాక మొగోడు తాగుతాడు కాదా?
ఆ.
వాడు బరాడి చేపలే ఉంటాడు నడిచావు దాకా.
అంతే,
ఇంట్లోకి అత్తే మొగోనికి ఇల్లెళ్ళ బుద్ధి కావచ్చు పిల్లని చూస్తే.
గట్ల గట్ల.
ఓ తన గజ్జు గజ్జు
మా తమ్ముడు బాయికాడి వేయరు, మా చెల్లె తొట్టెలు ఉన్నది. నేను కచేరి పోతానా పైలో మా చెల్లె
అంటే మీ సెలవు సానంటున్నా మరి.
మర్రి ఏంది మళ్ళా మర్రి
అబా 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 కొట్టినాక మొత్తుకుంటే తెలివంటారా?
వచ్చిందా?
ఆ.
కొట్టప్పుడు మొత్తుకున్నా అనుకో ఇంటి పక్క పంటలు వాళ్ళు వీళ్ళొస్తారే పిల్లగా.
ఆ.
ఆడదాన్ని కొడితే మళ్ళీ కొడుతుందా?
ఆ.
ఈక కొడతాను ఈక ఊకే ఊకే కొడతాను ఆగబడతారు.
ఊకే. ఆ.
ఈరమన్నా ఉండాలి ఈ పని కట్టు. అవా
ఒక్క మాట, పసిపిల్లలకు రోజుకు రెండు పట్ల తానం పోయాలి.
ఏమన్నా
ఆ.
పొద్దుగేడు జర్రమజిల్లకు సరిపాయ పత్తితోటి నడిపి అంగిట్లే కచేరి పోతాను మా చెల్లె పైలో మాడకు మాత్రం మూడు వంటలు సవరు పెట్టు.
మూడు సార్లుగా చెల్లె నువ్వే ఉంటివి, పది సార్లు మీ చెల్లె మాడకు సవరు పెడతా. నాకైనా కొడుకులు ఉన్నారా, నా బిడ్డలు ఉన్నారా?
మరి
మీ చెల్లె నూనె పెట్టనా మర్రి?
మర్రి
అబ్బా అబ్బా పొడిచినవా?
ఇంకా ఒడవలే.
పొడితే వీక్కో కత్తి పొక్క పడుతుంది.
ఏంటిది కొడితే పొక్కవాడవా? ఏయ్ మర్రి అంటే మళ్ళీ తిర్రమర్ర మాట్లాడినట్టు.
ఓ అనా అనా
ఆ ఇట్రా మా తమ్ముడు బాయికాడు వేరు, వచ్చే వరకు ఇంత వంట చేయి, ఆ చెల్లె తానం పోయి
మా ఎత్తపో నువ్వు అష్టాలకు నీకు గుడ్డు పెడతా.
ఎంగుడు
ఓ వాడు రెండు రోజుల గుడ్లు పెట్టబట్టి
ఓ రాజ కొడుకు నీకు కొంచెం బాతుండ్రా,
నాకు ఒక కేసు పంపి.
నా గుడ్డే తినాలి నువ్వు.
అని ఆ చెల్లె తోటలో ఉన్నది పైలవాని భార్య చేతుల చెల్లెలు పెట్టి రాజులేక తిరిగాడికి రాజభూత జపబంది లెక్కలు అయ్యా పోతాడా పెళ్ళికి అల్లనే రాడి అల్లనే రాడి ఆ రాజు బయలుదేరి పోతా ఉన్నాడా. అమ్మమ్మ అలా ఇప్పటికైనా అప్పటికైనా అయ్యే అయ్యే వినపరు ఇంటికి పెద్దోని వినుంటది. అలా ఇంట్లో తల్లి చచ్చిపోతే తల్లి వీరు బరువు ఇంటికి పెద్ద కోడలు వీణ ఉండునమ్మా.